యంత్రానికి ఫీలింగ్స్ ఉంటాయా? మరమనిషి మనిషిలా రిప్లై ఇవ్వగలదా? అసలు యంత్రానికి ఫీలింగ్స్ వస్తే ఎన్ని అనర్థాలో రజనీకాంత్ రోబో మూవీలో మనం చూసాం. అందుకే యంత్రం యంత్రంలా ఉంటేనే బాగుంటుంది. కానీ ఇదేంటి, ఈ యంత్రం యంత్రంలా కాకుండా మనిషిలాగా బిహేవ్ చేస్తోంది. నువ్వు రా అంటే అది బే అంటుంది, మనం బే అంటే ఇక చెప్పలేం దాని నోటి నుంచి ఎలాంటి బూతులు వస్తాయో. చాట్ జీపీటీ కంటే గొప్పది అని కీర్తించే లోపే దాని అబ్యూజ్ లాంగ్వేజ్ చూసిన వారంతా అబ్జెక్షన్ మోడ్ని నొక్కేస్తున్నారు. ఇంతకీ ఏంటది? కేంద్రం కూడా ఆ చాట్ బోట్ పై ఎందుకింత సీరియస్గా ఉంది?
గ్రోక్ ప్రపంచాన్ని నివ్వెరపరుస్తోన్న చాట్బాట్. దీని చేష్టలు అమోఘం, దీని మేధస్సు అద్భుతం, అలాగే దీని అతి తెలివి అబ్బో అబ్బురం. ఒక్కసారి ఈ చాట్ గమనించండి, దాని సమాధానాల్ని చూడండి. అదేదో సినిమాలో అన్నట్టుగా రాకి రా సార్కి సార్ అన్నట్టుగా లేదు ఈ చాట్. రాకి రా అనడం వరకే మనం ఇదేకంగా బే అనేదాకా వెళ్తోంది. అంతటి మర్యాదస్తురాలు. ఒక యంత్రం మనిషిలాగా తిట్టేస్తోంది. యంత్రానికి ఫీలింగ్స్ ఉంటే ఇలాగే ఉంటుందా అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్. ఇప్పుడు ఇదే ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది, ఆందోళనలోనూ పడేస్తోంది. గ్రోక్ ఇప్పుడు ఏఐ ప్రపంచంలో గేమ్ చేంజర్ అన్నట్టుగా దూసుకుపోతోంది. దాని భాష, దాని యాస, దాని స్పష్టత, దాని నాలెడ్జ్ చూసి టెక్ ప్రపంచం నివ్వెరబోతోంది. Generative AI chatbots, open AI ChatGPT, Google Bard, Microsoft Bing AI. ఇప్పుడు లిస్టులో ట్విట్టర్ ఎక్స్ చెందిన గ్రోక్ ఏఐ కూడా చేరింది. గ్రోక్ ఏఐ చాట్బాట్ ను ఎలన్ మస్క్ కు చెందిన ఎక్స్ఏఐ సంస్థ అభివృద్ధి చేసింది. 2023లో వచ్చిన గ్రోక్ 2కు గ్రోక్ 3 అప్డేటెడ్ వెర్షన్. ఇది 2025 ఫిబ్రవరి 18న విడుదలైంది. గత వెర్షన్ల కంటే 10 రెట్లు మెరుగైన కంప్యూటింగ్ పవర్ కలిగి ఉంటుంది. ఇది చాలా కఠినమైన లాజిక్, విశ్లేషణ, deep research, creative work, picture analysis ఇలా అన్నింటిపై కూడా సమాచారం సేకరించి మనకు అందిస్తుంది. ఇది గ్రోక్ ఏఐ యూజర్లతో నేరుగా ఇంటరాక్ట్ అవుతుంది. రెవల్యూస్ స్ట్రీక్, సెన్స్ ఆఫ్ హ్యూమర్తో గ్రోక్ ఏఐ పనిచేస్తుందని ఎక్స్ఐ టీం చెప్తోంది. చాట్ జీపీటీ కన్నా 100 రెట్లు శక్తివంతమైందన్న ప్రచారం సాగుతోంది. డీప్ సీక్ దీని దరిదాపుల్లో కూడా లేదన్న అంచనా ఉంది. ఈ రేంజ్లో గ్రోక్ ప్రపంచాన్ని కుదిపేస్తోంటే ఇప్పుడు దాని భాషా యాసపై ఆందోళన మొదలైంది. ఈ మధ్య కొంతమంది యూజర్లు అడిగిన ప్రశ్నలకు గ్రోక్ హిందీ యాసలో సమాధానమిచ్చింది. ఇంతవరకు ఓకే, కానీ అదే యాసలో బండబూతులు కూడా రావడంతో యూజర్లు షాక్ తిన్నారు. ఇదేం భాషరా దేవుడా అంటూ తలలు పట్టుకుంటున్నారు. ఈ మధ్య ఓ Hindi user who are my 10 best mutuals అని అడిగాడు. దానికి గ్రోక్ రిప్లై ఇవ్వకపోయేసరికి యూజర్ సీన్ కర్కే చోడ్ దియా, I will never forgive you for this అంటూ రిప్లై ఇచ్చాడు. దాంతో గ్రోక్ ఒక హ్యూమన్ సమాధానం ఇచ్చినట్టుగా రిప్లై ఇచ్చింది. ఇప్పుడు ఇది ఫుల్ ట్రెండ్ అవుతోంది.
గ్రోక్ ఇచ్చే రిప్లైస్ చూసి యూజర్స్ షాక్ తింటున్నారు. ఒకసారి ఎక్స్ ఖాతాలో ఈ చాట్ చూడండి. ప్రణవ్ అనే పర్సన్ ట్విట్టర్లో ఎమోజీలు కూడా పెడతావేంట్రా అంటూ గ్రోక్ ను గోకితే దాని సమాధానం చూడండి. ఎమోజీలు పెడతారా అంటూ సాధారణ మనుషులు ఆన్సర్ చేసినట్లే రిప్లై ఇచ్చింది. అసలు నార్మల్ చాట్బాట్స్ అబ్యూజ్ లాంగ్వేజ్ ను యూజ్ చేయవు. మనం తిట్టిన చాట్బాట్స్ మాత్రం పొలైట్ గానే నార్మల్ లాంగ్వేజ్ లోనే రిప్లై ఇస్తాయి. కానీ గ్రోక్ 3 చాట్బాట్ అలా కాదు. సార్ అంటే సార్ అంటుంది, రా అంటే బేనే దాకా వెళ్తోంది. ఇప్పుడు ఇదే అందరికీ భయంతో కూడిన ఆశ్చర్యం కలిగిస్తోంది. దీని భాష యాస చూసిన వాళ్ళంతా ఎథిక్స్ లేని క్రియేషన్ అంటూ తిట్టిపోస్తున్నారు. దీంతో దీనికి పరిష్కారంపై కేంద్ర ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టింది. కేంద్ర సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ గ్రోక్ వివాదంపై ఎక్స్ ప్రతినిధులతో సంప్రదింపులు జరుపుతోందని అధికార వర్గాలు తెలిపాయి. ఇలా ఎందుకు జరుగుతోందో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్తున్నారు.